హలో అండి, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. Welcome to Ammamma gari kuttumbam. ఇవాళ కామాక్షి దీపం ఒరిజినల్గా కామాక్షి దీపం అనేది ఎలా ఉంటుందో చూపించబోతున్నాను. ఇది ఏంటంటే గజలక్ష్మి కామాక్షి దీపం. మామూలుగా ఇదే కామాక్షి దీపం అనుకుంటారు. మధ్యలో లక్ష్మీదేవి ఉండి అటు ఇటు రెండు గజాలున్న దీపాన్ని గజలక్ష్మి కామాక్షి దీపం అంటారు. అలాగే కంచి కామాక్షమ్మ అమ్మవారు ఉన్నారు కదా, ఆ అమ్మవారు చెరుకుగడ పట్టుకొని కూర్చొని ఉండి ఉండే దీపాన్ని ఒరిజినల్గా కామాక్షి దీపం అంటారు. ఇదే ఒరిజినల్ కామాక్షి దీపం అనమాట. అంటే కామాక్షమ్మ ఉండే దీపాన్నే కామాక్షి దీపం అంటారు. ఇప్పుడు మార్కెట్లో చాలా రకాల కామాక్షి దీపాలు వస్తున్నాయండి. అవేంటంటే అష్టలక్ష్ములతో కూడిన కామాక్షి దీపం, అలాగే వెంకటేశ్వర స్వామి దీపం, సాయిబాబా దీపం, అలాగే లక్ష్మీ కుబేరస్వామి దీపం, అలా రకరకాలు డిజైన్లలో కామాక్షి దీపాలు అనేవి వస్తున్నాయి. ఒరిజినల్గా ఏంటంటే కామాక్షి దేవి చెరుకుగడ పట్టుకొని కూర్చుని ఉన్న దీపాన్నే కామాక్షి దీపం అంటారు. ఈ కామాక్షి దీపాన్ని మనం ఇంటికి తెచ్చి మనం స్టార్ట్ చేయాలి, వెలిగించుకోవాలి అనుకుంటే ముందు షాప్లోకి వెళ్ళినప్పుడు ఈ కామాక్షి దీపాన్ని తీసుకున్నప్పుడు సైడ్ మొగ్గలు అనేవి ఉన్నాయి కదండి, ఆ మొగ్గలు అనేవి మనం కౌంట్ చేసుకోవాలి. అంటే బేస్ సంఖ్యలో ఉండాలన్నమాట. లాభం నష్టం, లాభం నష్టం అంటే లాస్ట్కి లాభం అనేది రావాలి. అలా వచ్చిన దీపాన్ని మనం సెలెక్ట్ చేసుకొని తెచ్చుకొని వెలిగించుకుంటే అది మం మంచి జరుగుతుంది అన్నమాట. అది మంచిది మనకి. అంతేగాని సరి సంఖ్యలో తీసుకోకూడదు. అంటే ఎప్పుడు లాభము పాజిటివ్ వైబ్స్తోనే మనం ఎప్పుడు ఏ వస్తువు అన్నా తెచ్చుకోవాలి కదండి. అలాగే దీపాన్ని కూడా మనం వెలిగించడానికి కొత్తగా తెచ్చుకున్నప్పుడు ఇవన్నీ కౌంట్ చేసుకొని చూసుకొని తెచ్చుకోవాలి. ఈ కామాక్షి దీపాల్లో ఏ దీపం తెచ్చినా అలాగే కౌంట్ చేసి తెచ్చుకోవాలండి. ఈ కామాక్షి దీపానికి మెయిన్గా ఏంటంటే పసుపు, గంధం చక్కగా రోజ్ వాటర్తో కలిపి దీపానికంతా చుట్టూరు ఆ మొగ్గలున్న ప్లేస్లోని చుట్టూరు మనం రాసి, అలాగే అమ్మవారి నుదుటికి, కాళ్ళకి, గజాలకి, అలాగే వెనకాలన్న అమ్మవారికి చక్కగా మనం బొట్లు అనేవి పెట్టుకోవాలి. ఇలా బాగా పసుపు గంధము రాస్తే మనకి అమ్మవారి కంటే పసుపు, కుంకుమ, గంధం అన్నీ పెట్టాలి కదండి. కాబట్టి పసుపు గంధం కలిపి రాసిన తర్వాత కుంకుమతో బొట్లు అనేవి పెట్టుకోవాలి. ఇదేంటంటే స్వయంగా అమ్మవారే మనం పూజ చేస్తున్నట్లుగా భావించి ఈ దీపానికి మనం గంధం, పసుపు, కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరించి దీపం అనేది వెలిగించుకోవాలన్నమాట.
ఈ కామాక్షి దీపాన్ని వెలిగించడానికి చక్కగా మనం రోజు ఉదయాన్నే ఒక తొమ్మిది లోపు అలా వెలిగించుకుంటే మంచిది. అలాగే సాయం సాయంకాలం వేళలో ఏడులోపు వెలిగించుకుంటే మంచిది. ఈ దీపానికి ఏంటంటే నెయ్యితో వెలిగించాలండి మెయిన్ కామాక్షి దీపాన్ని. లేదు నెయ్యి లేదు అనుకున్న వాళ్ళు నువ్వుల నూనెతో వెలిగించుకోవచ్చు. ఇందులో ఏంటంటే రెండు ఒత్తులు ఒక ఒత్తుగా చేసి ఒక ఒత్తితో దీపారాధన చేసుకోవాలి. అంటే ఒకటే ఒత్తు వేసుకోవాలన్నమాట. అంటే రెండు ఒత్తులు ఒక ఒత్తుగా చేసి ఒకటే ఒత్తు వేసుకొని దీపారాధన చేసుకోవాలి కామాక్షిదేవి దీపానికి. చక్కగా ఇలాగ కిందన ఒక అష్టదళ పద్మం కానీ లేదా సహస్రదళ పద్మం కానీ లేదా ఒక స్వస్తిక్ లాగా ఏదన్నా పెట్టి పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు అన్నీ పెట్టి ఒక ప్లేట్లో చక్కగా బియ్యం వేస్తే బియ్యం వేసి లేదా ఒక కాయిన్ అన్నా పెట్టి ఈ దీపాన్ని వెలిగించుకోవచ్చు. అంటే నేను చూపించడానికని రెండు దీపాలు వెలిగించి చూపిస్తున్నాను. ఏదో మీరు ఒక దీపం ఒక దీపం పెట్టి అమ్మవారిని పూజ చేసుకోవచ్చు. ఇలా దీపాన్ని వెలిగించిన తర్వాత మనం ఆ దీపానికి కుంకుమ బొట్లు అనేవి పెట్టి చక్కగా అక్షంతలు వేసి పూలతో అలంకరించాలి. అంటే దీపం అనేది లక్ష్మీ స్వరూపం కదండి. ఆ దీపాన్ని లక్ష్మీ స్వరూపంగా భావించి మనం పువ్వు, కుంకుమ, పువ్వు, అక్షింతలు, పువ్వులు పెట్టుకొని చక్కగా ధూపం వేసి చక్కగా దీపానికి నమస్కారం చేయాలి. ఈ దీపం వెలిగించుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుందండి. అసలు తమిళనాడు సైడ్ అంటే ఈ కామాక్షి దీపం లేకుండా అసలు ఏ ఏ ఇంట్లో అన్నా కామాక్షి దీపం అనేది కంపల్సరీగా ఉంటుంది. వాళ్ళు ఏంటంటే పెళ్ళయ్యి అత్తవారింటికి వెళ్ళినప్పుడు అమ్మాయికి కామాక్షి దీపం ఇస్తారు. అలాగే గృహప్రవేశం చేస్తున్నప్పుడు ఆ కామాక్షి దీపం వెలుగుతున్న దీపంతో ఇంట్లోకి వస్తారు. అలాగే షాప్స్లోని ఎక్కడన్నా సరే ఈ దీపం అనేది చెన్నై వాళ్ళకి కంపల్సరీగా ఉంటుందండి. అంత బాగా ఈ కామాక్షి దీపాన్ని వాళ్ళు వెలిగిస్తారు, ప్రతిరోజు వెలిగిస్తారు. ఈ కామాక్షి దీపం పెద్ద పెద్ద దీపాలు కొనుక్కొని అఖండ దీపంలాగా వెలిగించుకుంటారు. ప్రతిరోజు కొంచెం కొంచెం నూనె వేసుకొని రోజు అఖండ దీపంలాగా వెలిగించుకుంటారు కామాక్షి దీపాన్ని. ఇలాగా కామాక్షి దీపం ఒరిజినల్గా ఉన్న కామాక్షి దీపం తెచ్చుకున్నా పర్వాలేదు, లేదు గజలక్ష్మి ఉన్న కామాక్షి దీపం తెచ్చుకున్నా పర్వాలేదు. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారి పూజ చేస్తున్నప్పుడు ఈ గజలక్ష్మి ఉన్న కామాక్షి దీపాన్ని వెలిగించుకుంటే మనకి బా చాలా బాగుంటుంది.
ఈ కామాక్షిదేవి సర్వదేవతలకు శక్తి ప్రసాదిస్తుంది కాబట్టి ఈ కామాక్షిదేవి చాలా మహిమగల తల్లి అన్నమాట. కంచిలో కూడా కామాక్షిదేవి ఆలయాన్ని అన్ని ఆలయాల కంటే ముందుగా తెరుస్తారు. అదే అన్ని ఆలయాల కంటే ఆఖరిగా మోస్ మూసివేస్తారనమాట ఈ కామాక్షి ఆలయాన్ని. చాలామంది ఈ కామాక్షి దీపం తెచ్చుకోవాలి అంటే ఏకాదశి నాడు కానీ, లేదా గురువారం కానీ, లేదా పంచమి రోజు కానీ ఈ దీపాన్ని తెచ్చుకోవచ్చు. చక్కగా మంగళ శుక్రవారాల్లో ఈ దీపం వెలిగించుకోవచ్చు. లేదు ప్రతిరోజు వెలిగించుకున్నా పర్వాలేదు. కానీ మంగళ శుక్రవారాల్లో శుభ్రం అనేది చేయకూడదు. బుధవారం, శనివారం, సోమవారం అలాగా మనం ఈ దీపాన్ని క్లీన్ చేసుకోవచ్చు. ఈ దీపాన్ని చాలా మంచిదండి. పౌర్ణమి నాడు వెలిగిస్తే ఇంకా మంచిది. అమ్మవారి శక్తి అంతా మనం ఆ దీపం వెలిగించినప్పుడు ఆ జ్యోతిలోకి ఆ శక్తి అంతా ఆవాహ ఆవాహనం చేసుకొని మనం వెలిగిస్తాం కాబట్టి ఆ జ్యోతిలోకి ఆ శక్తి అంతా వస్తుంది. కాబట్టి ఆ దీపపు కాంతి మన మీద పడడం వల్ల అమ్మవారి శక్తి అంతా మనకి ఒక ఆశీర్వాదంగా ఉంటుందన్నమాట. అందుకని కామాక్షి దీపం అంటే అంత మహిమగల దీపం అన్నమాట. ఈ దీపం వెలిగించినప్పుడు భక్తి శ్రద్ధలతో వెలిగించాలి. చాలా మహిమగల దీపం కాబట్టి ఈ కామాక్షి దీపాన్ని ఎవ్వరు వెలిగించుకున్నా పర్వాలేదు. కానీ ఈ దీపం వెలిగించినప్పుడు మాత్రం మాంసాహారం తినకూడదు. చక్కగా మంగళ శుక్రవారాల్లో వెలిగించుకోవచ్చు, లేదు రోజు వెలిగించుకున్నా పర్వాలేదు. ఈ కామాక్షి దీపాన్ని వెలిగించినప్పుడు రోజు వెలిగించుకోవాలి అనుకున్నప్పుడు పెద్ద అఖండ దీపాలు ఉంటాయి కదా, వాటిని టిష్యూతో తుడిచి వెలిగించుకోవచ్చు. ఈ అమ్మవార్లకి అలాగే దిష్టి తగలకుండా ఏకవతితో హారతిచ్చి చక్కగా పూజ అనేది మనం ముగించుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చిందే అనుకుంటున్నాను. నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఈ దీపం అనేది కొత్తగా తెచ్చుకోవాలి అనుకున్న వాళ్ళు చక్కగా ఏకాదశి నాడు కానీ, ఏ లేకపోతే పంచమి నాడు కానీ, గురువారం కానీ ఎప్పుడన్నా తెచ్చుకొని మంగళ శుక్రవారాల్లో వెలిగించుకోవచ్చు. చక్కగా శ్రావణ మాసం ఇలాగ మంచి నెలల్లో దీన్ని మొదలు పెట్టచ్చు. నవరాత్రులు అలాగే మాఘమాసంలో ఈ కామాక్షి దీపాన్ని అనేది స్టార్ట్ చేసి అందరూ చక్కగా వెలిగించుకోవచ్చు. ఓం శ్రీ మాత్రే నమః. శుభం.